アイハハ。 నిలబడి కూర్చో ఏం కాదు కూర్చో ఏం చేస్తున్నావు నేను భూమిక అని చెప్పి మరీ మెసేజ్ పెట్టాను అప్పుడు కూడా ఒక రిప్లై లేదు ఈ ఫోన్ బుట్టి కమ్యూనికేషన్ మీడియం అని మర్చిపోకు ఇది లేదంటే తనే చేస్తుందో మనకి ఒక్క ముక్క కూడా అర్థం కాదు మనం వెళ్ళిపోదాం నాకు భయంగా ఉంది ప్లీజ్ ముందు దీన్ని ముఖం చూడు చూస్తుంటేనే లేని భయం పుడుతుంది సరే మనకి దొరికిన ఒకే క్లు భూమిక అనేది పదిహేను నేళ్ల అమ్మాయి రైట్ సో పదిహేను అంటే ఏ క్లాస్ చదవాలి ఇలా చూడు ఇవి టూ థౌసండ్ టెన్ రిజిస్టర్స్ ఈ రిజిస్టర్స్ లో ఒక్క చోట కూడా భూమిక అనే పేరే లేదు ఏం ఇటు సెంటెన్స్ ని ఎన్నిసార్లు మళ్ళీ మళ్ళీ పంపించిందో చూడు అప్పటి నుంచి అలాగే వస్తున్నాయి కదా ఐన్స్టైన్ గౌతమ్ బాగా చూడు ఈ సెంటెన్స్ లేవి ఒకేలా లేవు ఎలా చెప్తున్నావు సింపుల్ ఈ సెంటెన్స్లన్నిటిని తను పంపించినట్టుగానే నేను రాశాను కేర్ఫుల్గా చదువు ఒక్కొక్కసారి ఒక్కొక్క పదానికి గ్యాప్ ని స్పెల్లింగ్ ని చెక్ చెయ్ ఒక్కొక్క దాంట్లోనూ మార్తుంది సో ఐ గాట్ ఇట్ ఓకే కంటెంట్ ని మల్టిపుల్ టైమ్స్ టైప్ చేసి పంపించింది పర్టిక్యులర్ గా ఇలా మెసేజ్లు పెట్టిందంటే ముందు నుంచి తన మైండ్లో ఆ టైప్లోనే డెఫినెట్ గా ప్రాసెస్ అయి ఉంటుంది అంటే తన అందరిలా మామూలు అమ్మాయి అయి ఉండే ఛాన్సే లేదు ఏదో ఒక రకంగా తను మానసికంగా దెబ్బతిని ఉంటుంది మేబీ ఆటిజం కూడా అయి ఉంటుంది అది మాత్రమే కాదు ఇప్పటిదాకా జరిగిన ఈవెంట్స్ ని చూసినప్పుడు తన దగ్గర నుంచి గా మెసేజెస్ వస్తూనే ఉన్నాయి రైట్ ఒక పాయింట్ తర్వాత స్టాప్ అయిపోయాయి అలాంటి వాళ్ళకి ఒక విషయం కమ్యూనికేట్ చేయడం వీలు కాకపోతే వెంటనే స్టాప్ చేసేస్తారు మనం తలకిందులుగా నుంచున్నా కూడా రిప్లై ఉండదు సరే నువ్వే పని చేయబోతున్నావు ఇలా చూడు యాజ్ అ సైకియాట్రిస్ట్ గా తనకి మన మీద పోయిన కాన్ఫిడెన్స్ ని మళ్ళీ గెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను సార్ నిన్ను చూస్తుంటే నాకు ఎంతో గర్వంగా ఉంది ఈ లోకంలో ఆత్మలకి సైకాలజీ చూస్తున్న మొదటి సైకాలజిస్ట్ నువ్వే అయిపోయా ఒకవేళ నా గెస్ ప్రకారం ఇది కరెక్టే అయితే తన దగ్గర నుంచి రిప్లే డెఫినెట్గా వస్తుంది లెట్ మీ డూ దస్ మాట్లాడుకోసాం ఇలా చూడు అదితిథి ఈసారి ఖచ్చితంగా పెద్ద గొడవే చేస్తుంది నువ్వు మాత్రమే తనని హ్యాండిల్ చేయగలవు బీ కేర్ తెస్తున్నారా దీన్ని పట్టుకోండి నేను తెరిస్తా జాగ్రత్త కలలండి పురుగు పుట్రా ఉంటాయి ధర్మ అలాంతరి టిబ్బు ఎంత కక్క చెప్తే వినరా చూసి వెళ్ళండి పట్టుకో ఇక్కడే వెతుకుతున్నారక్క చెప్తే నేను వెతికిస్తాగా అన్నయ్యతో చేస్తున్నారు ఆ బయటకు పోయింది మీరేమో వచ్చారు అసలేం జరుగుతోంది ఇంకా చెప్పండి ఈ క్యాంపస్ లో దెయ్యం ఉంది తెలుసుకున్నావా పదేళ్లు మూసిన చోటుగా వంద దయ్యాలు వచ్చి పోయి ఉంటాయి మనల్ని చేస్తుంది ఇంకా ఈ టైంలో మనల్ని చూస్తే అదే భయపడుతుంది ఇప్పుడు పర్వాలేదా इनखे तमटा तो చూడమా బుక్స్ తీసిన చోటే పెట్టాలి శాసం పుస్తకం చూడడానికి మామూలుగానే ఉంటుంది కానీ దాన్ని చదివితేనే మనకి ఎన్నో విషయాలు తెలుస్తాయి అటువంటిదే లైబ్రేరియన్ గణేష్ జీవితం ఆ స్కూల్ లైబ్రరీ క్యాంపస్ లో ఉన్న స్టాఫ్ క్వార్టర్స్ అక్కడ నివసిస్తున్న భూమిక స్కూల్లోనే ఉన్నప్పటికీ తన అక్కడ చదువుకోవడం లేదు దీని చుట్టూనే తన బతుకు మొత్తం సాగింది నువ్వే ఒక అందమైన అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లిచి ఎన్ని రోజులు ఈ ఒంటరి జీవితం చేసుకుంది బతకాలిగా నీకు జోరు లేకపోతే నీ రారు ఎవరు వచ్చావుగా బంగారు తల్లి ఏం చేస్తున్నావు భూమిక చదువుకున్నావురా రా తల్లి

కరెక్ట్గా మళ్ళీ చెప్పాలి ఓకే అప్పుడే నువ్వు ఎగ్జామ్లో బాగా రాసి పాస్ అవ్వగలవు భూమిక ముఖ్యమైన తీరీ నేర్పించబోతున్నాను శ్రద్ధగా విని అప్పచెప్పాలి సరేనా వైల్ ద బిగినింగ్ ఆఫ్ ది పాలజోయికడ్ ఆస్ అండ్ ఎక్స్ప్లషన్ ఆఫ్ లైఫ్ ద ఎండ్ ఆఫ్ ద పీరియడ్ దట్ హెన్ ఓవర్ టు ఫిఫ్టీన్ మిలియన్ ఇయర్స్ ఎగో